సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, అలానే మనకేమంటే చలి తీవ్రత మన తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంది, అలానే ఎండాకాల పరిస్థితి ఏంటి అన్న విషయం గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని గమనించినట్లయితే మనకు బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ ఎలాంటి మనకు అల్పపీడనం కానీ వాయుగుండం కానీ కనిపించడం లేదు. దాంతోపాటుగా ఉత్తర భారతదేశం వ్యాప్తంగా తీసుకుంటే దట్టమైన పొగమంచు అనేది మనకు కమ్ముకోనుంది. ఉత్తర భారతదేశంతో పాటుగా ఉత్తర ఈశాన్య భారతదేశంలో ఇక్కడ మనం చూసినామంటే తెల్లటి పొరలాగా మనకు ఒక పొగమంచు అనేది బాగా కమ్ముకోనుంది. అలానే మనకు telangana రాష్ట్రంలోని కొన్ని తూర్పు భాగాల్లో కూడా మనకేమంటే కాస్తంత పొగమంచు అనేది కనిపిస్తోంది. కానీ మిగిలిన ప్రాంతాలన్నీ తీసుకుంటే ఆంధ్ర telangana రాష్ట్రంలోని వివిధ భాగాలు తీసుకుంటే ఎక్కడా మనకు దట్టమైన పొగమంచు అనేది ప్రస్తుతానికి కనిపించడం లేదండి. అలానే మనము ఈరోజు వర్షాలు ఎక్కడ అంటే ఏ ప్రాంతాల్లో మనకు ఉంటుంది అన్న దాని గురించి తీసుకుంటే ఈరోజు మనకు వర్షాలు అనేవి ఎక్కడా మనకు ఉండే అవకాశాలు మాత్రం లేవు. ఏ ప్రాంతంలో కూడా మనకు వర్షాలు అనేవి ఉండే అవకాశాలు మాత్రమే లేకుండా మనకేమంటే పూర్తి స్థాయిలో పొడి వాతావరణం అనేది ఉంటుంది. కానీ ఉత్తరాంధ్ర జిల్లాల్లో అది కూడా ఏమంటే మనకు అరకు వ్యాలీ ప్రాంతంలో మాత్రమే మనం ఏమంటే 1 లేదా 2 చోట్లలో మాత్రమే వర్షాలను చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ మిగిలిన అన్ని ప్రాంతాలు తీసుకున్నా కానీ ఎక్కడ మనకు వర్షాలు ఉండే అవకాశాలు మాత్రం లేవండి. అలానే మనము రాగల 3 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకున్న పెద్ద మార్పు అనేది అంటే ఉండదు. దాంతోపాటుగా ఏమంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రమే మనము కొద్దో గొప్ప ఒకటి లేదా 2 చోట్లలో మాత్రమే మనము వర్షాలు చూస్తామే కానీ విస్తారంగా భారీ వర్షాలు కానీ విస్తారంగా అతి భారీ వర్షాలు కానీ ఎక్కడా మనం చూసే అవకాశాలు మాత్రం మన తెలుగు రాష్ట్రాల్లో కనిపించడం లేదు. ఎందుకంటే ఇది వర్షాకాలం కాదు కాబట్టి ఈ టైంలో మనకేమంటే చలి తీవ్రత ఉండాలి. కానీ చలి తీవ్రత కూడా మనకేమంటే అంతంత మాత్రమే ఉంది. ఒకసారి దాని గురించి కూడా మనము చూద్దాము. ముఖ్యంగా మనము గత 24 గంటల వాతావరణ పరిస్థితి తీసుకుంటే telangana రాష్ట్రంలోని మనకు ఉత్తర భాగంలో మాత్రమే చలి తీవ్రత అనేది సాధారణం కంటే మనకు ఎక్కువగా ఉంది, అంటే ఎక్కువ చలి ఉంది. కానీ మనమేమంటే మనం గత 5 సంవత్సరాలు లేదా 6 సంవత్సరాలతో పోల్చుకుంటే మనకేమంటే ఈ సంవత్సరం తీసుకుంటే అంటే 2024లో చలి తీవ్రత అనేది చాలా తక్కువగా ఉంది. కానీ మనం చూస్తే ఏమంటే అత్యల్పంగానే 15.1 డిగ్రీలు, సాధారణంగా 6 డిగ్రీలు లేదా 5 డిగ్రీలు నమోదవ్వాల్సిన telangana ప్రాంతంలో ఈసారి మనకు 15.1 డిగ్రీలు మనకు నమోదు అంటే నమోదవడం అనేది చాలా అసాధారణంగా కనిపిస్తుంది. అంటే చాలా ఎక్కువగా మనకు వేడి ఉన్నట్లు మనకు తెలుస్తుంది. అలానే మనం ఏమంటే రంగారెడ్డి జిల్లా కావచ్చు, మహబూబ్నగర్ జిల్లా కావచ్చు, నాగర్ కర్నూలు జిల్లా కావచ్చు, సంగారెడ్డి జిల్లాల్లో కూడా మనకు చలి తీవ్రత అంతంత మాత్రమే ఉంది. hyderabad లో కూడా మనకేమంటే పెద్దగా చలి అనేది మనకు కనిపించడం లేదండి. అలానే మనం ఏమంటే రానున్న 24 గంటల వాతావరణ పరిస్థితి telangana రాష్ట్రంలో తీసుకుంటే రాగల 24 గంటల్లో telangana రాష్ట్రం వ్యాప్తంగా మనకు చలి తీవ్రత అనేది తక్కువగానే ఉంటుంది. ఎక్కడా మనకు పెద్దగా చలి ఉండే అవకాశాలు మాత్రం telangana ప్రాంతంలో మనకు కనిపించడం లేదండి. అలానే మనము ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏమంటే గత 2 రోజులుగా మనకు దక్షిణ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే చలి తీవ్రత కొనసాగుతోంది. కానీ మనకు ప్రస్తుతానికి కూడా ఏమంటే దక్షిణ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే చలి తీవ్రత ఈరోజు అలానే రేపు కూడా కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సత్యసాయి జిల్లా కావచ్చు, అలానే అన్నమయ్య జిల్లా కావచ్చు, దాంతోపాటుగా ఏమంటే వైఎస్ఆర్ కడప జిల్లా కావచ్చు, తిరుపతి జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లాతో పాటుగా మనం ఏమంటే నెల్లూరు జిల్లాల్లో అక్కడక్కడ చెదురుముదురుగా మాత్రమే మనము చలి తీవ్రత ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ ఎక్కడా మనకు విస్తారంగా చలి తీవ్రత అంటే చాలా ప్రాంతాల్లో మనకు చల్లటి గడ్డకట్టే వాతావరణం అనేది ఎక్కడ మనకు కనిపించడం లేదు. ఈవెన్ అరకు వ్యాలీలో కూడా మనకు అంతగా మనకు చలి తీవ్రత అనేది కనిపించడం లేదు. ఇది చాలా ఏమంటే చాలా రేర్ కేస్, అంటే చాలా ఎప్పుడూ జరగని ఒక సంఘటన లాగా మనము ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇదేమంటే మనకు గత 5 సంవత్సరాలతో పోలిస్తే ఈసారి మనకు చలి తీవ్రత అనేది చాలా తక్కువగా ఉంది. ఎందుకు కారణం అన్న దాని గురించి తీసుకుంటే దీని గురించి రేపటి వీడియోలో ఇంకా పూర్తి వివరాలు ఇస్తాను. కానీ ప్రస్తుతానికైతే ఏమంటే ఇప్పుడు మనకు చలి తీవ్రత అనేది తక్కువగా ఉంది. దాంతోపాటుగా ఏమంటే మనకు రానున్న ఒక 7 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకున్నా కానీ పెద్దగా మార్పు అనేది ఉండదు. చలి తీవ్రత వచ్చేసి తక్కువగా ఉండడం అనేది కొనసాగుతూ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ తీసుకున్నామంటే ఇక్కడ 0 0 0 అంటే ఏమంటే మనకు నార్మల్, అంటే సాధారణంగా ఉష్ణోగ్రత నమోదవుతుంది అనేది. కానీ 0 కంటే తక్కువగా ఇక్కడ స్కేల్ చూసినామంటే ఈ స్కేల్ వచ్చేసి -1 -2 అని చూపిస్తున్నారు. -1 -2 అంటే ఏంటంటే సాధారణంగా కంటే తక్కువగా చలి అంటే మనకు తక్కువగా ఉష్ణోగ్రతలు ఉంటుంది, అంటే ఎక్కువ చలి ఉంటుంది అర్థం. కానీ ఇక్కడ చూసినామంటే 1 2 3 ఇవే అంటే ఈ పక్క ఉన్నవంత ఏమంటే సాధారణం కంటే ఎక్కువగా మనకు ఉష్ణోగ్రతలు ఉంటుంది అన్న దాని గురించి సంకేతం. కాబట్టి చలి అనేది తక్కువగా ఉంటుంది. సో ఇక్కడ మనము తెలుగు రాష్ట్రాల్లో చూసినామంటే నేనే కాదు మీరు కూడా చెప్పగలుగుతారు, సాధారణం కంటే అంటే చలి తీవ్రత అనేది తక్కువగా ఉంటుంది, అంటే ఉష్ణోగ్రతలు అనేవి ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే మనకు కనిపిస్తుంది. కాబట్టి మధ్యాహ్న సమయంలో కాస్తంత మనకు వేడిగా ఉంటుంది. అలానే రాత్రి అలానే ఉదయం సమయానికి అంటే మార్నింగ్ అయ్యేసరికి మనకు కాస్తంత చలి ఉంటుంది. అంతేగాని ఎక్కువ చలి ఉండే అవకాశాలు మాత్రం కనిపించడం లేదండి. ఇది అండి ఇవాళకి మొత్తం మీద వాతావరణ update. Thanks for watching this video అండి.